మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ప్రేమపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని కృపను బట్టి ఈ ఉదయము మరొక వాక్యము చేత మనము దేవుని సన్నిధిలో ఆత్మీయతలో మనము సరిచేసుకొని ఆయన రాకడ కొరకు సిద్ధపడాలి. దేవుని యొక్క మహిమలో మనం నిలిచిన వారమై ఉండాలి. పరిశుద్ధ గ్రంథములో నుంచి సామెతల గ్రంథం 20వ అధ్యాయము 30వ వచనం. గాయములు చేయు దెబ్బలు అంతరంగములో నుండి చొచ్చును, చెడుతనమును తొలగించను. ఇక్కడ చూడండి, దేవుడు చేసేటువంటి కొన్ని గాయములు, దెబ్బలు. ఏంటి గాయములంటే, ఎందుకో కొన్ని కష్టాలు ఉన్నాయండి, ఎందుకో కొన్ని నష్టం జరిగిందండి, దేనికో కొన్ని ఇబ్బందులు కలిగినాయండి. ఇలాగ మనం చూస్తే ఎన్నో విధాలైనటువంటి కొన్ని గాయాలు ఉన్నాయి. అందుకని జ్ఞాని అయిన సొలొమోను చెప్తున్నారు, గాయములు చేసే దెబ్బలు అంతరంగములో నుండి చొచ్చును, చెడుతనమును తొలగించెను. ఒక దెబ్బ తగిలింది ప్రార్థన చేసుకునే వాళ్ళకి, ఒక శోధన వచ్చింది ప్రార్థన చేసుకునే వాళ్ళకి, ఒక కష్టం వచ్చింది ప్రార్థన చేసుకునే వాళ్ళకంటే, అంతరంగమునకు గాయము తగిలిందంటే మీరు గమనించాలి, ఎక్కడో ఏదో చెడుతనము ఉన్నది, అది బయటికి రావాలి. అంతే. ఎప్పుడైతే ఆ బయటికి ఎప్పుడైతే వస్తుందో నీ గాయములన్నీ తిరిగి మరలా ఆయన మాన్పుతాడు. అది బయటికి రాకపోతే దెబ్బలు దెబ్బలు తగులుతుంటాయి. వాక్యం చెప్తున్న మాట అదే. దేవుడు పెట్టే గాయాలు, దేవుడు కొట్టే దెబ్బలు ఆ మనిషిలో ఉన్న చెడుతనం, ఆ మనిషిలో ఉన్న బలహీనతలు బయటికి రావు. అందుకే కొన్నిసార్లు వాటికి ఆజ్ఞాపిస్తాడు.
కీర్తన గ్రంథం 118వ కీర్తనలో 18వ వచనంలో దావీదు ఇక్కడ అంటారు, యెహోవా నన్ను కఠినముగా శిక్షించునేమో కానీ ఆయన నన్ను మరణమునకు అప్పగించలేదు. మరణానికి ఎందుకు అప్పగించలేదంటే, ఎందుకు శిక్ష వచ్చిందంటే, దావీదు కొన్ని కొన్ని విషయాల్లో దేవునికి కోపము తెచ్చేటువంటి పనులు చేశారు. కోపం చేసే పనులు, కొంత వెర్రితనంగా కొన్ని కొన్ని పరిస్థితులు, వెర్రితనముగా కొన్ని శాస్త్రాలు. కొన్నిసార్లు చూడండి, దావీదు ఆ రాజునొద్ద ఉన్నప్పుడు ఆ డోరు మీద పిచ్చి పిచ్చి గీతలు గీస్తూ తన యొక్క వైఖరి, తన చర్య ఇదిగో ఎలాగున్నదంటే, ఆయన వెర్రితనముగా వెర్రివాడుగా ప్రవర్తించి తన నోటి నుండి మరి ఉమ్ము వేసుకొని గడ్డము కింద కారి ఎందుకంత వెర్రితనముగా ప్రవర్తించాడు? ఇక్కడ వాక్యం చెప్తున్న మాట, ఆయన కఠినంగా శిక్షిస్తాడు కానీ నన్ను మరణానికి అప్పగించడు. కొన్నిసార్లు మీరు చూడండి, ప్రార్థన చేస్తానే ఉంటారు, దేవునితో నడుస్తూనే ఉంటారు, వాళ్ళలో ఉన్న కొన్ని వెర్రితనాలు పోవు. ఈ వెర్రితనాలు వలన దేవుని దృష్టిలో వీరు కొన్ని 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 పరిస్థితులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇట్లాంటి వెర్రి చేష్టలు, వెర్రితనాలు ఆత్మీయులకు ఉండకూడదు. ఎందుకంటే 34వ అధ్యాయంలో కీర్తన గ్రంథములో 18వ వచనములో, విరిగిన హృదయము గలవారికి యెహోవా ఆసీనుడు, నలిగిన మనస్సు గలవారిని ఆయన రక్షించును. చూడండి, ఆయన సన్నిధికి వస్తే, ఆయన సన్నిధిలో నిలిచి ఉంటే నీ హృదయము విరగాలి, నీ హృదయం విరగాలి. ఇరిగిన హృదయము గలవారు, నలిగిన మనస్సు, నలిగిపోయానయ్యా లోకములో, మనుషులలో, ఆలోచనలు, తలంపుల్లో, నానా విధమైన పరిస్థితులు, ఆయన ఏమాత్రం ఆలస్యం చేసే దేవుడు కాదు. ఈరోజు మొదటి విషయంలో చెప్తున్న మాట, ఏదైనా వెర్రి పనులు, వెర్రి చేష్టాలు, వెర్రి తలంపులు ఉన్నట్లయితే ఖచ్చితంగా వాక్యం చెప్తున్న మాట, ఇదిగో గాయము చేయు దెబ్బలు వారి అంతరంగములో దెబ్బలుగా ఉన్నాయి. ప్రార్థన చేసేవారై ఉండి కూడా కొన్ని కొన్ని విషయాలు ఎందుకు ఈ దెబ్బలనంటే, ఇదిగో దావీదు వలె కొన్ని వెర్రి చేష్టాలు, వెర్రి తలంపులు, వెర్రి తలంపులు. యెహోషువ గ్రంథములో 7వ అధ్యాయం 3వ వచనం, ఆహీపురములో వేగి చూసి యెహోషువ యొద్దకు తిరిగి వచ్చిన జనులందరినీ వెళ్ళెను. ఇదిగో 2-3 వేల మంది వెళ్ళి హాయి పట్టణమును పట్టుకొనవచ్చునని జనులందరూ ఇదిగో ప్రయాసపడి అక్కడికి వెళ్ళెను. హాయి వారు ఇదిగో కొందరు గాయపరచబడి ఉన్నారు కదా అనిరి. ఇక్కడ మనం చూసినట్లయితే యెహోషువతో చెప్తున్నటువంటి మాట, ఇక్కడ ఏగిలి వారు వెళ్ళారు హాయి పురానికి. అదేం పెద్ద పట్టణమేం కాదు, అక్కడ ఉన్న ప్రజలేం పెద్ద ఇదేమీ కాదు, ఏం పర్వాలేదు, మనం ఈజీగా వాళ్ళు కొట్టేయచ్చు, ఒక 2000 మంది 3000 మంది వెళ్తే చాలు. వీళ్ళు రిపోర్ట్ తీసుకొచ్చారు. ఇక్కడ మీరు గమనిస్తే ఈ వెళ్ళిన వాళ్ళందరూ కూడా చిత్తు చిత్తుగా ఓడిపోయి తిరిగి వచ్చారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దీనికి గల కారణం ఏంటో తెలుసా? దేవుడు చెప్పినది మనం చేయాలి, దేవునిది చెప్పినదే చేయాలి. లేకపోతే దేవునికి విరోధమైనది ఏదైనా ఉంటే అక్కడ వర్ధిల్లదు. మొదటిగా వీరి మీద వీళ్ళు వీళ్ళ బలాన్ని, వీళ్ళ ఆలోచనల్ని అక్కడ పెట్టారు. దేవుని సన్నిధిలో మీరు గమనించండి, ఇంత ఘోర ప్రమాదం, ఘోరముగా ఓడిపోవటానికి గల కారణం ఏంటని యెహోషువ తన బట్టలు చింపుకొని ప్రార్థన చేస్తూ కన్నీరు విరుస్తూ, ఎందుకయ్యా యొర్దాను దాటించో, అవతల ఆదరిలోనే మమ్మల్ని ఉంచకపోయావా అని దేవుని సన్నిధిలో అడుగుతున్నప్పుడు, ఎప్పుడు అడుగుతున్నాడు? ఓడిపోయిన తర్వాత, దెబ్బతిన్న తర్వాత కన్నీటితో చేస్తున్నాడు ప్రార్థన. అప్పుడు అంటాడు యెహోషువ, నిషేధమైనవి ఉన్నది మీ గుడారాలలో, వాటిని తీసి పారేస్తే శత్రువు ఎదుట నిన్ను నేను నిలబెడతాను. ఎప్పుడు నీ బలము మీద, నీ ఆలోచన మీద నువ్వెప్పుడు కూడా అంచనా వేయద్దు. దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు, దేవుణ్ణి వెంబడిస్తున్నవారు, ఆయన బలమే మనకు కావాలి. మన బలము ఎంతవరకు అండి? మనుషుడు బలం ఎంతవరకు? కాబట్టి ఇక్కడ దెబ్బలు తగలటానికి గల కారణం ఏంటంటే, ఏం పర్వాలా 2000 మంది 3000 మంది వెళ్తే చాలు, మన ఊరికిన ఈజీగా కొట్టేస్తాం. ఎప్పుడు కూడా నీ దైనందిన జీవితంలో దెబ్బలు తగలటానికి రెండో కారణం ఏంటో తెలుసా? దెబ్బ తగలటానికి నీ బలం మీద నువ్వు ఆధారపడతావు. నీ బలము కాదు, దేవుడు బలం కావాలి. దేవుడు బలం మీదే ఆధారపడాలి. దేవుడు బలం మీద. కొందరు చూడండి ఏమంటున్నారు, మనం చూస్తే యేసు ప్రభు వారు అంటున్నారు, ఇదిగో అతను ధనం సంపాదించాడు, ఘనము సంపాదించాడు, గొప్పవాడని చెప్పుకుంటున్నాడు. కానీ యేసయ్య అంటున్నారు 12వ అధ్యాయంలో లూకా సువార్తలో, లూకా సువార్తలో 12వ అధ్యాయము 19వ వచనం, నా ప్రాణముతో ప్రాణమా, అనేక సంవత్సరములు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, తాగుము, సంతోషించుము అని అనుకుంటున్నావు నీవు. అయితే దేవుడు వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడిగితే నీవు సిద్ధపరచబడినది ఎవనికి అగునో అతనితో చెప్పాను. ఏమంటున్నాడు? వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం అడిగితే. కొందరు చూడండి, నాకు ఈ డబ్బు ఉంది, నాకు ఈ ఘనం ఉంది, కొన్ని ఉన్నాయి, అన్నీ కూడా ఏం పర్వాలేదు అని తన మీద తాను ఆధారపడటం. ఇది కేవలం ఈ లోక సంబంధమైనదే ధనం, ఈ లోక సంబంధమైనదే ఏదైనా నీకు ఉన్నదంటే ఈ లోకములో ఇది లోక సంబంధమైనది, అది పరలోక సంబంధమైనది, దేవుని రాజ్యమునకు సంబంధించింది కాదు. వాటి మీద కాదు నువ్వు ఆధారపడాల్సింది, జీవము కలిగిన దేవుని సన్నిధిలో. కాబట్టి నిన్ను నువ్వు అంచనా వేసుకోవద్దు, దేవుడి మీద అంచనా వేయి. ఆయన సన్నిధిలో ఆయన మీద నమ్ముకో, ఆయన మీద నమ్మకం ఉంచు. ఈరోజు మనం గమనించాలి, నీ బలం మీద నీకు కాదు, నీ ధనం మీద నీకు కాదు, నీకున్న గొప్ప వైరాగ్యము ఏ విషయములో నువ్వు చాలా జాగ్రత్తగా గమనించాలో దేవుడి మీద ఉంచు నీ వైరాగ్యం, దేవుడి మీద ఉంచు. చూడండి, ఇక్కడ మత్తయి సువార్తలో మనం చదివితే మరొక మాట 7వ అధ్యాయం మొదటి వచనంలో, తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మల్ని గూర్చి తీర్పు తీర్చబడదు. ఏం తీర్చకూడదంట? నీ ఎదట వాడికి, నీ పొరుగు వాడికి ఏ విషయములో కూడా నువ్వు దేవుని సన్నిధిలో దేవునితో నడుస్తున్నటువంటి విషయములో కొన్ని దెబ్బలు ఎక్కడి నుంచి తగులుతాయి అంటే వీళ్ళకి వీళ్ళే న్యాయాధిపతులు అయిపోతారు, వీళ్ళకి వీళ్ళే తీర్పు తీర్చేస్తుంటారు. ఇక్కడ వాక్యం చెప్తున్న మాట, తీర్పు తీర్చకుడి, మిమ్మల్ని మీరు తీర్పు తీర్చుకోకుండా ఉంటారు, లేని ఎడల మీరు తీర్పు తీర్చబడతారు. కొన్ని దెబ్బలు దేనికంట? వీళ్ళకి వీళ్ళే నిర్ణయం, వీళ్ళే జడ్జిమెంట్. బైబిల్ చెప్తున్నది ఇదిగో, ఏ పరిస్థితుల్లో కూడా నువ్వు తీర్పు తీర్చొద్దు, దేవుడే నీ పక్షముగా తీర్పు తీర్చువాడు, దేవుడే నీ పక్షముగా తీర్పు తీర్చువాడు. ఆఖరికి ఒక మాట, పేతురు మొదటి పత్రికలో 1వ అధ్యాయము 17వ వచనం, పశ్చాత్తాపమును లేకుండా క్రియలను బట్టి ప్రతి వాని తీర్పు తీర్చువాడు తండ్రిని మీరి ఉండి ప్రార్థన చేయుచున్నాడు గనుక మీరు పరదేశులై ఉన్నంత కాలము భయముతో గడిపిడి. ఇక్కడ మీరు గమనించాలి, పశ్చాత్తాపముతో కూడి ఉన్న క్రియలతో కూడి ఉన్నటువంటి బట్టి ప్రతి వానిని తీర్పు తీర్చువాడు. మీరు గమనించాలి, లోకములో భయముతో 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 బ్రతుకుతున్నటువంటి అనుభవం. మనం పశ్చాత్తాపం కలిగి ఉండాలి, దేవుడి మీద ఉండాలి.
ప్రార్థన చెయ్యాలి. దేవుని ఎదుట మనం ఒప్పుకోవాలి. దేవుడి సన్నిధిలో దేవుడే మనకు సాక్షి. మనుషుల దగ్గరేమో నటించి దేవుడి దగ్గరికి వచ్చి వేషధారిని వలె ఉండి దేవుని వాక్యం చెప్తున్న మాటలు ఎన్ని దెబ్బలు కాదా, ఎన్ని గాయాలు కాదా? వాళ్ళు మారట్లేదు, వీళ్ళు మారట్లేదు, నా ఇంట్లో ఈ పరిస్థితులు ఉన్నాయి, నా హృదయంలో పిల్లల విషయంలో ఎన్నో గాయాలు ఉన్నాయి, నా కుటుంబంలో నా భర్త విషయంలో గాయాలు ఉన్నాయి, ఇదిగో నా జీవితంలో నా భార్య విషయంలో లేకపోతే నా వాళ్ళ ద్వారా విషయంలో ఏదో ఒక గాయాలు ఉన్నాయి. పేరుకు దేవుని సన్నిధిలో ప్రభు నమ్ముకున్నాననే గాయములు మన ఎందుకు గాయాలు మానట్లేదు? ఎందుకు వాక్యం చెప్తున్న మాట, ఆయన పొందిన దెబ్బల చేత, ఆయన పొందిన గాయాల చేత దేవుడు మనకి స్వస్థత ఇచ్చాడు. ఈరోజు ఏ గాయములు ఉన్నాయి? మొదటి గాయము నీకు నీవు వెర్రితనముగా చేసుకొని ఎన్ని చెప్పినా కానీ ఇంకా వెర్రివాడిగా ప్రవర్తిస్తున్నట్లయితే అది గాయాలుగా ఉన్నాయి. రెండో గాయములు మీరు గమనించినట్లయితే వాక్యం చెప్తున్నటువంటి మాటలో, ఇదిగో నీ మీద నువ్వు అంచనా వేసుకొని, నీ బలం మీద, నీ ధనం మీద, నీకున్నటువంటి ఘనము మీద నువ్వు అంచనా వేసుకున్నట్లయితే అవి ఎంతో గాయాలుగా ఉన్నాయి. మూడో గాయాలు ఏంటంటే ఎదట వాళ్ళకి నువ్వు తీర్పు తీరుస్తున్నావు. నీకు నీవు తీర్పు తీర్చుకో, నీకు నీవు తీర్పు తీర్చుకో, ఎదటవానికి కాదు. తీర్పు తీర్చువాడు దేవుడు. కొన్ని విషయాల్లో అందరి సంగతి చెప్తావు, నీ సంగతి ఏంటో గుర్తుంచుకో. అందుకనే యేసయ్య అంటాడు, ముందు నీ కంట్లోనున్న దూలం తీసేసు, లేకపోతే అది గాయాలుగా ఉంటాయి. ఈరోజు ఏ గాయాలు, ఈ గాయాలకు దెబ్బలకు గల కారణం ఏంటంటే వారిలో ఉన్న ఈ మూడు విషయాలు. వెర్రితనమే కావచ్చు, తన బలం మీద తను ఆధారపడచ్చు, లేకపోతే ఇదిగో తనకు తానే తీర్పరనని కొంతమందికి తీర్పు తీరుస్తుంటారు. కాదండి, దేవుడి సన్నిధిలో నువ్వు ఉండవలసిన రీతిగా ఉండు. న్యాయము తీర్చువాడాయన, గాయములు కట్టువాడాయన. ఆయన పొందిన దెబ్బల చేత నీకు స్వస్థత కలుగును. ఆయన రక్తము చేత నిన్ను నీ కుటుంబానికి విమోచన కలుగును. దేవుడే ఆయన కృప మీకు ఎల్లవేళల కాపుదల. ఆయన కంచి వేసి ఆయన కార్యములు జరిగించి ఆయన కృపలో నీవు నిరంతరము నిలిచి ఉందురుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన మా ప్రభువా, మీ శ్రేష్టమైన అతి పరిశుద్ధ నామమును బట్టి మీకు వందనాలు. ఈ ఉదయం వాక్యం విన్న మీ బిడ్డలు వాళ్ళ హృదయానికి గాయాలు, కొన్ని కనపడని గాయాలు ఉన్నాయి. ఏ గాయాల మధ్యలో, ఏ దెబ్బల మధ్యలో ఉన్నారు, ఇరిగిన హృదయము గలవారు, నలిగిన